టీ న్యూస్ యాంకరు స్వేచ్ఛ ఆత్మహత్య పైన పలు అనుమానాలు రేకెత్తుతున్నాయి. ప్రజా జీవితంలో అంకితమైన ఓ ఆదర్శ కుటుంబానికి జన్మించిన స్వేచ్ఛ తన మేనత్త దగ్గర పెరిగి ఉన్నత చదువులు చదివి ఈరోజు సమాజ మార్పులో భాగంగా ఒక టీవీ ఛానల్లో పనిచేస్తూ తన కుటుంబాన్ని వారి అంతర్గత కలహాల రీత్యానే ఈ హత్య జరిగిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఆరోపణ నిజమని ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలుపుతున్నాయి.
స్కూల్ చేస్తుండే. అయితే వీళ్ళేమో ఛానల్స్ ఆన్ చేయకండి, మీరు ఫస్ట్ వచ్చి రిపేర్ చేసినాం కానీ మీరు అది ఏం అసలు ఆన్ చేయొద్దు, మీరు బయట నుంచి చేపించి పాపని స్కూల్ పంపిద్దామని చెప్పినాం.
దీనిపైన పోలీసులు సరి అయిన దర్యాప్తును కొనసాగించు దోషులను వెంటనే పట్టుకొని శిక్షించాలని తల్లి డిమాండ్ చేస్తున్నది. ఈ తల్లికి మద్దతుగా ప్రజా సంఘాలు కూడా పోలీసులు సరిగ్గా దర్యాప్తు చేసి ఎంత పెద్దవాళ్ళనైనా చట్టపరం శిక్షించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
సరే అని చెప్పేసి అన్నాము. అయితే మీ కాడికి వచ్చి రిపేర్ చేసి నేను బయట షుగర్, థైరాయిడ్ ఇట్లా ఉన్నాయి, వాకింగ్ నేను ఇట్లా పోయేసి వచ్చిన, జిమ్ పోయి వచ్చిన, ఇప్పుడే వాళ్ళు రిపేర్ చేసి పోయినారు అని పెడితే ఓకే అని పెట్టింది. ఎందుకంటే తనకి ఇందులో హెచ్ఓడి చేశారు మొన్ననే, స్పెషల్ కరస్పాండెంట్గా ఉండే తను ఒక 20 సంవత్సరాల తన జర్నలిస్టు జీవితం 20 సంవత్సరాలు అన్ని ఛానల్స్లలో చేసింది తను. తను డిబేట్స్ కూడా తను బాగా చేస్తుంది. తను జర్నలిజములో పిహెచ్డి చేస్తే తను సెమినార్స్ పెడితే యూనివర్సిటీలో, ఉస్మానియా యూనివర్సిటీలో ఆమె స్పీచ్ అంటే ఆమె అసలు ఎంతమంది అభిమానులు స్వేచ్ఛగా ఆ అమ్మ మాట్లాడుతుందంటే మేము పోయినామని ఎంతమంది నాకు వేరే వేరే సందర్భాలలో కలిసిన వాళ్ళు చాలామంది అభిమానులు ఉన్నారు, విద్యార్థులు తనకి తోటి స్టూడెంట్స్ ఉన్నారు. ఆమె స్పీచ్లకి, ఆమె రచనలకి, ఆమె యొక్క కవితలకి, ఆమె కవితలు కూడా రాస్తుంది. వందల కవితలు ఇంకా ప్రింట్ కానివి చాలా ఉన్నాయి. ఆమె సామాజిక సమస్యల మీద అనేకమైన రాస్తుంది. మేమిద్దరం కూడా ఉద్యమాలలో ఉండేవాళ్ళము. తనను పసిపిల్ల అప్పుడే మా కోడల దగ్గర 4 మంత్స్ ఉన్నప్పటి నుంచి అంత పసి వయసులో ఇప్పుడు కూడా నన్ను దూరం పెట్టిందని ఎప్పుడు మమ్మల్ని ఇప్పుడు కూడా క్వశ్చన్ చేయలేదు, బాధపడలేదు. మీరు ప్రజల కోసం చేస్తున్నారు అని అంత చిన్న వయసులో అంత పెద్దగా ఆలోచించింది. ఆమె పెద్ద పెద్ద గ్రంథాలు ఆమె చదివింది. మాలపల్లి నవల, అమ్మ నవల 7th క్లాసులోనే చాలా చాలా లావు లావు, మేమే చదవలేము అవి అప్పుడు. అంత పుస్తక పఠనం అంటే పసిపిల్ల నుంచి ఆమెకు ఉన్నది. రచనలు కూడా అట్లనే చేస్తుంది ఆమె. ఏదైనా ఏంటంటే ఒక అణచివేతను తను సహించదు. ఎవరైనా సరే వివక్షత ఉంటే పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత భర్తలు అసమానంగా ఇట్లా చూస్తారు కదా, భార్యలు ఇట్లా ఉండాలి అట్లా, అది ఆమె క్వశ్చన్ చేస్తుంది.
నేను ఆడుతున్నా
ఆమె అలా ఉండలేదు, అణిగి మణిగి పతియే ప్రత్యక్ష దైవం అని వాళ్ళు ఎంత అణచివేత ఎంత పీడన చేస్తున్నా అట్లా ఉండేటటువంటి మనస్తత్వం కాదు.
నేను తిన్నాడు.
క్వశ్చన్ చేస్తుంది, కొట్లాడుతుంది.
కొనుక్కున్నా.
కాబట్టి ఆమె భరించి నేను భరించలేను వేటిని కూడా, నేను స్ట్రగుల్ చేస్తా, నేను అది అన్యాయమైనప్పుడు నేను అక్కడ ఉండలేను, నేను ఎందుకు భరించాలి అనేటటువంటి ఒక పోరాట మనస్తత్వం, ఒక రెబల్ తిరుగుబాటు మనస్తత్వం.
Bye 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 bye.
తనను ఏంటంటే ఏంది ఈ పెళ్ళిళ్ళు ఇంతమంది చేసుకుంటారా అని సమాజంలో మాట్లాడుతుంటారు. భరించారా అంటే భరించి అణిగి మణిగి ఏమీ లేనటువంటి వాళ్ళు అలా కాకుండా తను అట్లా క్వశ్చన్ చేసేటటువంటి ఒక చైతన్యము ఆమెకి, ఒక స్త్రీవాద చైతన్యము, ఒక అన్యాయాన్ని ప్రశ్నించేంత చైతన్యము, ప్రతి చిన్న విషయంలో కూడా ఎట్లా చూడాలి ఏంటి అనేది చాలా మాకే చెప్పేది.
నీ కాడ పైసలు ఉన్నాయి కదా, సోనీ పైసలు ఉన్నాయి. అమ్మ పైసలు లేవు. వస్తా బాబు, మేము పోతున్నాం.
చాలా విషయాలలో ఆమె చాలా మందికి సమస్యలకు ఇగో ఇలా ఇట్లా ఆలోచించాలి అని తనకు ఒక కౌన్సిలర్.
బాబు వస్తా, మేము పోతున్నాం. బాబు మేము పోతున్నాం.
ఆమె ఎంత గ్రేట్ అంటే అసలు డిబేట్స్ ఏదైనా సరే ఎక్కడైనా సరే ఆమె అంత రాత్రి నైట్ షిఫ్ట్లు ఉంటే కూడా TV9లో 2 గంటల రాత్రి కూడా తను ఒక్కతే వచ్చేది. ఎంత ధైర్యము, ఆమె అన్నిటినీ ఫేస్ చేసి చాలా రాటు తేలింది. తను తన సమస్య తనే పరిష్కారం చేసుకునేంత ఎత్తున ఉన్నది తను, తన ఆలోచన. కాబట్టి తను అలాంటి ఆలోచన ఉన్నటువంటి ఆమెను కూడా మోసగించేటటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు. ఏ మాటలు చెప్తే వాళ్ళు నమ్ముతారు, ఏ మాటలు చెప్తే వాళ్ళు మాకు బుట్టలు పడతారు. అంటే ఈ రకమైనటువంటి మోసపు కారులు కూడా ఉన్నారు. మహిళల జీవితాలతో ఆటలాడుకునేటటువంటి వాళ్ళు, మహిళలను ఇట్లా మానసిక వేదనకు గురి చేసి ఆత్మహత్యకు పురికొల్పేలా చేసేటటువంటి వాళ్ళు ఈ సమాజంలో చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు శిక్ష పడాలి అనేదే మేము కోరుకునేది.
ఇప్పుడు స్వేచ్ఛ మరణం పైన మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఒకవేళ అనుమానాలు ఉంటే లీగల్గా మీరు ఆ వ్యక్తి పైన కంప్లైంట్ ఇవ్వడం కావచ్చు, పోలీసులను ఆశ్రయించడం కావచ్చు జరిగిందా?
అనుమానాలు అవన్నీ అవునండి. మేము ఎక్కడ అప్లికేషన్ ఇవ్వాలి, ఎక్కడ శిక్షించాలి అనేటటువంటి అప్లికేషన్ మేము అక్కడ పెట్టాము. మా కారణాలన్నీ అక్కడనే రాసినాము అక్కడ పోలీస్ స్టేషన్లో. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు శిక్ష ఇప్పుడు ఫోన్ తీసుకున్నారు వాళ్ళు. ఏం ఫోన్లు ఏం చేసింది, మాకు 4 గంటల వరకు తను మాట్లాడింది, బాగా మాట్లాడింది. తను గొడవ పడ్డా కానీ డ్యూటీకి పోయింది, మొన్ననే డ్యూటీకి పోయింది, డిస్కషన్ పెట్టింది, మంచిగా ధైర్యంగా ఉన్నది తను. కాబట్టి తను తన మీద చాలా నమ్మకం ఇలా ఉన్నది అని. ఆ టైంలో ఏమి కాల్స్ వచ్చినాయి, ఏమి జరిగింది, ఏమి మాటలతోని ఆమెను పురికొల్పారు, ఆమె జీవితాన్ని చాలించుకునేటంత వేదనకు ఏం గురి చేశారనేది పోలీసులు ఖచ్చితంగా విచారణ చేసి బయట పెట్టాలి.
ఆ నేరస్తుని శిక్షించాలి.
మీకు ఇంట్లో ఎప్పుడన్నా ఇటీవల
చాలా విషాదకరం. స్వేచ్ఛతో నా పరిచయం 25 సంవత్సరాలు. ఏంట్రా అనుకుని, ఏంటక్క అనుకున్నంత ఫ్రీడంగా ఉండేటువంటి అమ్మాయి. అక్క మాట్లాడినట్లు ఏ సమస్యకైనా ఒక పరిష్కారాన్ని వెతుక్కోగలిగినటువంటి కెపాసిటీస్ ఉన్నటువంటి అమ్మాయి. స్పెసిఫిక్గా తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడింది, రాసింది, అనేక సందర్భాల్లో పాడింది. అట్లాంటి అమ్మాయి ఇట్లాంటి అంశానికి లోనవ్వటం అనేది ఒక ఇబ్బందికరమైనటువంటి సమస్య. తను అన్నట్లు తన సమస్యని అడపాదడపా ఒకరిద్దరితో ఎవరితోనో పంచుకున్నా కూడా అందరికీ ఒక కాన్ఫిడెన్స్, చాలా మందికి ఒక సొల్యూషన్ వెతకగలిగేటువంటి స్వేచ్ఛ, తన సమస్య కూడా ఒక పరిష్కారాన్ని వెతుక్కుంటుందని ఒక కాన్ఫిడెన్స్తో కూడా ఉన్నటువంటి వాళ్ళం అందరం. అయినా చాలా సందర్భాల్లో చాలా సన్నిహితులతో మాత్రమే తమ కొన్ని విషయాలు షేర్ చేసుకునే తప్ప మిగతా జనరల్ అమ్మాయిలాగా ఏదైనా చిన్న విషయం వస్తే దాన్ని కేర్ చేయలేక బాగా జనరలైజ్ చేసుకున్నటువంటి అమ్మాయి, ఆ తత్వం ఉన్నటువంటి అమ్మాయి, అలాంటి మనస్తత్వం ఉన్నటువంటి అమ్మాయి కాదు. తన ఉద్యమాల నేపథ్యం నుంచి స్వతహాగా తన తల్లిదండ్రులు దీర్ఘకాలం ఈ రాష్ట్రంలో పీడిత ప్రజల పక్షాన, పేదల పక్షాన అంతరాలు లేని ఒక సమాజాన్ని ఆవిష్కరించాలని లక్ష్యంతో తల్లిదండ్రులు పనిచేసినప్పుడు ఆ లక్ష్య సాధనలో కూడా తనకు ఊహ తెలిసిన తర్వాత కూడా ఆ లక్ష్య సాధనలో తను భాగమైంది. ఆ భావజాలాన్ని ముందుకు తీసుకెళ్తున్నట్టు స్వేచ్ఛ ఉంది. ఇది విచారకరం. ఏమైనా విషయాలు నిగ్గు తేల్చాల్సినటువంటిది పోలీసులు విషయాన్ని నిష్పక్షపాతంగా నిగ్గు తేల్చాల్సిన అవసరం ఉందనేది అయితే మేము భావిస్తున్నాం.